అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు మీ జీవితంలోనే అతిపెద్ద శుభవార్త అందబోతుంది. దాన్ని విన్న తర్వాత మీ ఆనందానికి హద్దులు ఉండవు. ఇక ఎగిరి గంతులేస్తారు. ఈరోజు మీరు ఆనందంతో పార్టీల కొరకు ప్రయత్నాలు కూడా చేయడం జరుగుతుంది. మీరు ఈరోజు స్టార్ లాగా ప్రవర్తిస్తారు. విధి యొక్క పరిస్థితి అనేది మీకు అర్థమవుతుంది. ఈరోజు రాశులు మాత్రం అధికంగా బంధువులతో తేడాలు రాకుండా చూసుకోవాలి. కొంత పనులు బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో సన్నిహితంగా ఉంటారు. కృషి యొక్క ఫలితాలను సాధించుకోగలుగుతారు. కొత్తదనాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహమిక భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలను మార్చే ప్రయత్నాలు చేయకండి. ప్రతికూల ఆలోచనలు రాకుండా చూసుకోవాలి. పనిలో జాగ్రత్తగా ఉండాలి. మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. అదృష్ట మద్దతు మీరు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. విదేశాలకు సంబంధించిన పని జరుగుతుంది. రోజు భావోద్వేగాలు నిర్ణయించకుండా ఉండాలి. పనిచేసే విధానాన్ని మార్చుట కారణంగా ప్రయోజనకరంగా ఉంటుంది. అకస్మాత్తుగా ఒక డబ్బు ప్రయోజనం అనేది అందే అవకాశం కూడా ఉంది. ఈరోజు సామర్థ్యం మీలో పెరిగిపోతూ ఉంటుంది. పూర్తి ఉత్సాహంతో మీరు పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందగలుగుతారు. ఎవరితోనైనా సరే తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. కుటుంబానికి తగిన సమయం అందించవలసిన అవసరం ఉన్నది. ప్రతిదీ జాగ్రత్తగా చేయవలసిన అవసరం ఉన్నది. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. మీరు విద్యారంగంలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. సంపద యొక్క పరిస్థితి మెరుగుపడుతుంది. ప్రయాణం నుండి లాభం పొందగలుగుతారు. వేగంగా పనిచేయడానికి ఇది మంచి సమయము. మీ గౌరవం మరింత పెరుగుతుంది. ముఖ్యమైన వ్యక్తులను కలుసుకుంటారు. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ వహిస్తారు. మీకు మనసులో ఒక సమస్య ఉంటుంది. ఆ సమస్యను తొలగించడానికి అన్ని విధాలుగా ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఎక్కువగా ఆలోచించకండి, అనారోగ్యం పాలవుతారు. ఆ సమస్య నుండి మీరు తొందరగానే బయటపడగలుగుతారు. ఉద్యోగంలో మార్పుల గురించి కూడా ఆలోచనలు మీలో వస్తూ ఉంటాయి. పని పరిస్థితులను అవలంబిస్తారు. వేగంగా అన్ని పనులు చేయాలి అనేటటువంటి ఆలోచన మీలో కలుగుతుంది. విద్యార్థిని విద్యార్థులకు శుభప్రదంగా ఉంటుంది. మరియు అనేక విధాలుగా అనేక మార్గాల నుండి కూడా లాభం అనేది చేకూరుతుంది. మీరు ముఖ్యమైన వ్యక్తులను కలుసుకుంటారు. ఏదో గురించి మీకు ఒక సమస్య అయితే ఈరోజు తొలగించబడడం జరుగుతుంది. ఆందోళన లేకుండా ప్రారంభాలు చేయాలి. భార్యాభర్తల మధ్య సుఖాలు పెరుగుతాయి. ప్రజలు ఈరోజు మిమ్మల్ని మెచ్చుకునేలాగా మీరు ప్రవర్తిస్తారు. కుటుంబ విషయాలపైన ఆసక్తి మీలో పెరిగిపోతూ ఉంటుంది. సంభాషణకు మీరు ప్రాధాన్యత ఇస్తారు. సోమరితనం లేకుండా చూసుకోవాలి. పని పరిస్థితులను అవలంబిస్తారు. వేగంగా అన్ని పనులు చేయగలుగుతారు. మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. పనుల్లో బిజీగా ఉంటారు.
ఈరోజు ఆనందం యొక్క వాతావరణము కలిగి ఉంటారు. సంబంధాలలో సామరస్యాన్ని పెంచుకుంటారు. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. తేలికగా అన్ని పనులు చేయగలుగుతారు. ప్రైవేటు విషయాలలో ఓపికగా ఉండాలి. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు లభిస్తాయి. సంబంధాలలో సామరస్యం కలిగి ఉంటారు. పెద్ద విజయాలు చేయడం సాధ్యమవుతుంది. హార్డ్ వర్క్ తోటి పనులు చేస్తారు. అహేతుక ప్రమాదాన్ని తీసుకోకండి. అవగాహనతోటి ముందుకు నడవండి. ఈరోజు ఈ రాశివారి కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు నడుస్తారు. సోమరితనం లేకుండా చూసుకోవాలి. ఉత్సాహ విశ్వాసంతో ముందుకు నడవాలి. ఈరోజు బయట నడకకు వెళ్లే సందర్భంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మీకు నరదృష్టి కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అందరిని వెంట తీసుకొని మీరు నడుస్తారు. వ్యాపార కార్యకలాపాల్లో విజృంభణ ఉంటుంది. నరదృష్టి తగలకుండా ఉండడానికి మెడలో హనుమాన్ రక్షా యంత్రం ధరించండి. శుభప్రదంగా ఉంటుంది. నూతన ఇల్లు వాహనాన్ని కొనుగోలు చేయడానికి అనుకూలమైన సమయముగా ఉన్నది. వివిధ వనరుల నుండి ఆదాయం సంపాదించడానికి ప్రయత్నాలు అయితే మీరు చేస్తారు. ఈరోజు మీపై పనిరంగంలో అసూయపడే వ్యక్తులు మీపై కుట్రలు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి వాటిని తొలగించుకోవడానికి మీరు జాగ్రత్త మరియు అవగాహన కలిగి ఉండటం చాలా అవసరం. ఈరోజు మీ పదాలను కూడా మీరు ఎక్కువగా పంచుకోకూడదు ఎవరితో కూడా, లేకపోతే సమస్యల పాలవుతారు. ఈరోజు వివాహం కాని వారికి మరి సంబంధాలు అనేవి రావడం జరుగుతుంది. వివాహాన్ని వివాహ యోగ్యంగా ఉన్నటువంటి వారికి సంబంధాలు రావడం ప్రారంభమవుతాయి. మరి ఎవరైతే ఎక్కువగా ప్రయత్నాలను కొనసాగిస్తూ ఉన్నారో ప్రేమికుల వివాహం కొరకు వారికి పెద్దల అనుమతి లభించే అవకాశం కూడా ఉంది. అయితే ప్రేమ మీరు తీపిని కొనసాగించడం చాలా అవసరం అవుతుంది. తీపి మీకు ఉన్నటువంటి అన్ని సమస్యల నుండి మీరు బయటకు రావడానికి ప్రయత్నాలను కూడా చేయడం జరుగుతుంది. అన్ని విధాలుగా అన్ని మార్గాల నుండి మీకు లాభం అనేది చేకూరే అవకాశం అయితే ఉన్నది. వ్యాపారస్తులకు లాభదాయకమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. చిరు వ్యాపారస్తులకు కూడా లాభదాయకమైన పరిస్థితిగానే ఉన్నది. హోటల్ తినుబండారాల వ్యాపారస్తులకు కూడా లాభదాయకమైన పరిస్థితి అయితే ఉన్నది. మరియు ఈరోజు బయట ఆహారం తీసుకునే సందర్భంలో జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. నూనెలో వేయించిన ఆహార పదార్థాలను పూర్తిగా నివారించాలి. లేకపోతే అనారోగ్య సమస్యలు అనేవి మీలో పెరిగిపోతాయి. కొలెస్ట్రాల్ ఉన్నటువంటి వారు మాత్రము ఎక్కువగా మరి కొలెస్ట్రాల్ తగ్గించుకునే విధంగా, మరి బీపీ ఉన్నటువంటి వారు కొలెస్ట్రాల్ తగ్గించుకునే ఆహార పదార్థాలను మాత్రమే తీసుకోవాలి. ఎక్కువ కొలెస్ట్రాల్ ఉన్న ఆహార పదార్థాలను నివారించాల్సి ఉంటుంది. ఈరోజు బీపీ, షుగర్ వంటివి టెస్ట్ చేయించాలి. పెరగడం లేదా తగ్గడం వంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. లక్కీ సంఖ్య అరవై ఎనిమిది, లక్కీ కలర్ మరి నారింజ. పరిహారంలో వినాయకునికి పూజలు సమర్పించండి. లడ్డూలను నైవేద్యంగా సమర్పించండి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.